హైదరాబాద్లో పట్టపగలే ఖజానా జ్యువెలర్స్ దుకాణంలో కాల్పులు జరుపుతూ దోపిడీకి పాల్పడిన కేసులో పోలీసులు పురోగతి సాధించారు. ముగ్గురు నిందితులను సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. బీదర్లో ఇద్దరిని, పుణెలో మరొకరిని అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు నిందితులు బీహార్కు చెందిన వారిగా గుర్తించారు. Madapur Zone DCP Vineeth మాట్లాడుతూ ఆగస్టు 12న హైదరాబాద్ లోని ఖజానా జ్యువెలరీ దుకాణంలో జరిగిన దోపిడీ కేసు జరిగినట్లు సమాచారం వచ్చింది. ఆరుగురు గ్యాంగ్ సభ్యులు జ్యువెలరీ షాప్ లోకి ప్రవేశించి అసిస్టెంట్ మేనేజర్ పై కాల్పులు జరిపారని తెలిపారు. ప్రత్యేక బృందాలు, ఎస్ఓటీ, క్రైమ్ టీమ్స్ వెంటనే రంగంలోకి దిగి ఇద్దరిని 12 గంటల్లో గుర్తించి 48 గంటల్లో నిందితులను అరెస్ట్ చేస్తామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. సో మనకు ఆగస్టు 12 మార్నింగ్ ఖజానా జ్యువెలర్స్ చందానగర్లో జరిగిన డకాయిత్ కేసులో, అంటే మార్నింగ్ 10:30కి ఒక ఆరుగురు ఆర్మ్డ్ అసైలెంట్స్ వచ్చి అక్కడ ఒక డిప్యూటీ మేనేజర్ని కాల్కి ఫైరింగ్ చేసి తర్వాత అక్కడి నుంచి ఐటమ్స్ని దోచుకొని పారిపోయారు. ఈ విషయం వచ్చాకనే మనము డకాయితీ కింద అలాగే ఆర్మ్స్ యాక్ట్ కింద కేసులు కట్టేసి తర్వాత మన team under the supervision of CP Cyberabad sir, SOT, మన లా అండ్ ఆర్డర్ అలాగే క్రైమ్స్ టీం అందరూ కూడా దాని మీదే ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీంట్లో మనకు ఆ ఏడుగురు 7 పీపుల్ ఐడెంటిఫై అయ్యారు. దాంట్లో ఇద్దరిని అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసి వాళ్ళ కస్టడీ నుంచి మనం ఒక 900 grams of items, silver items which are gold coated, దాన్ని తీసుకోవడం జరిగింది, సీజ్ చేశాం. సో వాళ్ళ ఇద్దరిని కూడా జ్యుడిషియల్ రిమాండ్ చేశాము. ఫర్దర్ దీంట్లో మనకు ఈ ఏడుగురు కూడా బీహార్కి చెందిన వ్యక్తులు, సారన్ డిస్టిక్ అండ్ సివాన్ డిస్టిక్కి చెందిన వ్యక్తులు. అక్కడ ఒక్కొక్కరి మీదే 3 to 4 cases ఉన్నాయి. దాంట్లో ఒక్కడి మీదే దాదాపు 10 కేసులు పైన ఉన్నాయి. ఒక 2 మర్డర్ కేసులు, ఒక 5 ఆర్మ్స్ యాక్ట్, ఒక 2 డకాయితీ కేసులు, ఒక 2 ఎక్స్టార్షన్ కేసులు, ఇట్లా వివిధ.